తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు సౌకర్యంగా తమకు శాపంగా మారిందని వికలాంగులు వాపోతున్నారు. ఉచిత బస్సు ప్రయాణం కారణంగా తమకు బస్సులో కూర్చునేందుకు సీట్లు దొరకడం లేదని వికలాంగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారత వికలాంగుల పరిరక్షణ కమిటీ సభ్యులు చీర కట్టుకుని బస్సులో ప్రయాణించి నిరసన వ్యక్తం చేశారు. ఇకనైనా అధికారులు స్పందించి తమకు కేటాయించిన సీట్లలో మహిళలు కూర్చోకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
అదనపు సీట్లు వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. వికలాంగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి మొండి వైఖరి. సీఎం, సీఎం. వికలాంగులకు ఆర్టీసీలో అదనపు సీట్లు వెంటనే. మరో 2 అదనపు సీట్లు కేటాయించి వికలాంగుల సీట్లలో వికలాంగులే కూర్చునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు వరంగల్ జిల్లా వర్ధన్నపేట ఆర్టీసీ బస్టాండ్ లో మేము చీరలు కట్టుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనువిప్పు కలగాలి, వికలాంగుల పరిస్థితి ఆర్టీసీ బస్సులు ఎంత దయనీయంగా తయారైందనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనువిప్పు కలగాలని చెప్పేసి ఇలా చీరలు కట్టుకుని మా వికలాంగుల సమాజం ఇలా నిరసన వ్యక్తం చేస్తుంది. ఈ నిరసనతోనైనా రాష్ట్ర మంత్రి గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనువిప్పు కలిగి ఆర్టీసీలో అదనంగా వికలాంగులకు మరో 2 సీట్లు కేటాయించి ఆర్టీసీలో వికలాంగుల సీట్లలో సకలాంగులు కూర్చుంటే ఆ సకలాంగుల మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి వికలాంగుల సీట్లను వికలాంగులకే కేటాయించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో.